ఇస్కాన్ సాగర్ నగర్ అధ్యక్షులు సాంబదాస్ ప్రభుజీ, మాతాజీ నితాయి సేవిని, అలాగే జీవితకాల సభ్యులు, దాతలందరి సహకారంతో ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజుల పాటు, అంటే స్వాతంత్ర దినోత్సవం రోజున మొదలుకొని అలాగే పదహారో తేదీ నాడు, పదిహేనవ తేదీ నాడు కూడా మూడు రోజుల పాటు ముచ్చటగా శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలను ఆధ్యాత్మికంగా మరి ఇస్కాన్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. మనకి పదిహేను సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే పదహారో తేదీన కృష్ణాష్టమి రోజున ఉదయం నాలుగు గంటలకు స్వామివారి యొక్క దివ్య దర్శనం ఉంటుంది. అక్కడి నుంచి కూడా ఉయ్యాల సేవ కంటిన్యూగా నడుస్తూ ఉంటుంది. వచ్చిన భక్తులందరూ కూడా స్వామిని దర్శించే ముందు చక్కగా ఉయ్యాల సేవ చేసి వాళ్ళు స్వామివారిని దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఆ రోజంతా కూడా మనం ఉదయం నాలుగు గంటల నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి పదహారో తేదీ రాత్రి పన్నెండు గంటల దాకా అందరికీ దివ్య దర్శనం ఉంటుంది. అలాగే మాయాపూర్ భజన బృందం వాళ్ళ చేత చక్కని హరే కృష్ణ మహామంత్ర సంకీర్తన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరూ కూడా సులువుగా స్వామివారి దర్శనం చేసుకునే విధంగా కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా మన అధ్యక్షులు సాంబదాస్ గారు, మాతాజీ నితాసేవని పర్యవేక్షణలో ఏడు వందల యాభై మంది వాలంటీర్స్ అందరికీ కూడా స్వామివారి యొక్క దర్శనం త్వరితగతిన జరిగేటట్టుగా మాతో సహకరిస్తూ చక్కని చర్యలు వాళ్ళు కూడా చేపట్టి సేవా భావంతో మా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. కృష్ణాష్టమి నాడు మరి సోలో మరియు బృందగానం నృత్య పోటీలు కూడా సోలో మరియు బృందంలో నృత్య పోటీలు కూడా జరుగుతాయి. అలాగే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల వరకు కూడా విభిన్న వేషధారణలతో, అంటే మన పౌరాణికానికి సంబంధించింది కావచ్చు, అలాగే దేవతామూర్తులు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఈ రకంగా వాళ్ళంతా కూడా చక్కని వేషధారణతో మనందరికీ కూడా కనువిందు చేస్తారు. వీళ్ళందరికీ కూడా అదే రోజున స్వామీజీ మాతాజీ చేతుల మీద కూడా ప్రైజ్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలకు నూట ఎనిమిది దీపాలు స్వామివారికి వెలిగించి ఆ తర్వాత స్వామివారి యొక్క ఉయ్యాల సేవ కార్యక్రమం, అలాగే శ్రీ కృష్ణ జన్మాష్టమి ఉత్సవం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆ మర్నాడు పదిహేడో తారీఖు నాడు ఉదయం మన ఇస్కాన్ సంస్థాపనాచార్యులు, ఇస్కాన్ వ్యవస్థాపకులైనటువంటి శ్రీల ప్రభుపాదుల వారు ఆ రోజు అవతరించిన రోజు కాబట్టి ఆ రోజు ఉదయం నుంచి కూడా మరి వారి తాలూకా విగ్రహానికి ఆరాధన చేయటం, పూజా కార్యక్రమాలు నిర్వహించడం, పుష్పార్చన చేయటం, వారి తాలూకా ఉత్సవమూర్తి ఏదైతే ఉంటుందో వాటికి అభిషేకం చేయడం జరుగుతూ ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా శ్రీకృష్ణ లీలలు, అలాగే సంస్థాపకాచార్యులు చేసినటువంటి సేవలు ఏ విధంగా నడిచాయి అనే విషయం మీద సాంబదాస్ ప్రభుజీ, మాతాజీ నితాయి సేవల ప్రవచనంలో భక్తులందరికీ తెలియపరుస్తారు. మరి ఆధ్యాత్మిక భావంతో చేస్తున్న ఉత్సవాలలో మీరందరూ పాల్గొని తరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరిపూర్ణ కటాక్షాన్ని పొందమని చెప్పుకొని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాము. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ మేము కోరుకునేది ఏంటంటే, మీరు కుటుంబ సభ్యులతో సహా రండి, వచ్చి దర్శనం చేయండి. మీకు త్వరితగతిన దర్శనం అయిపోయేటట్టుగా, మీరు మళ్ళీ మీ ఫ్యామిలీతో తిరిగి క్షేమంగా ఇంటికి ఇంటికి చేరుకునేటట్టుగా మేము ఆ విధంగా కూడా చక్కని చర్యలు చేపట్టడం జరిగింది. ఒకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ఇస్కాన్ సాగర్ నగర్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.